నమస్కారం గురువు గారు నమస్కారం మిత్రు అసలు అఘోరాల ప్రస్తావన ఎక్కడ నుండి మొదలైంది మన సనాత ధర్మంలో వీళ్ళ ప్రస్తావన ఉందా నిజంగా అఘోరాలు ఇలా ఉంటారు వాళ్ళు జీవన శైలి ఎలా ఉంటుంది దీనికోసం వీళ్ళ తపన దేని గురించి కొన్ని విషయాలు తెలియజేయండి అసలు వీళ్ళ ప్రస్తావన మన సనాతన ధర్మంలో ఉందా వీళ్ళ ఎజెండా ఏమిటి చూడండి ధర్మ కార్యక్రమ ఒక కార్యక్రమాల నిమిత్తం మనం మాట్లాడితే అఘోరాల ప్రస్తవం కొన్ని సంవత్సరాల క్రితమే పోయింది మిత్రమా ఒకప్పుడు ఏమయ్యేదంటే మేము అన్నావు కదా అసలు మన సనాతన ధర్మం అనేది ఏమిటి ముఖ్యంగా చాలామంది యూట్యూబర్స్ వచ్చారు కానీ నన్ను సనాతన ధర్మం అంటే ఏందో అడగలేరు ఇంతవరకు నన్ను అడిగినల్లా ధర్మం అంటే ఏంది శివుడు అంటే ఏంది భక్తి అంటే నీవేమడిగావు సనాతన ధర్మం చూడండి సనాతన ధర్మం యొక్క ప్రత్యేకత ఏమిటి మన సనాతన ధర్మం అంటే ఏమిటి అంటే ఈ భూమండలంలో నీ యొక్క విలువైన జీవితాన్ని కాపాడుకుంటూ నీ కోసమే వచ్చిన సౌభాగ్యవతని చూసుకుంటూ నీ యొక్క కులదైవాన్ని ఇల వెలుపులని సమాజంలో నీవు ఒక మంచి మానవుడిగా పేరు తెచ్చుకోవడమే సనాతన ధర్మం యొక్క ప్రత్యేకత అంటే నిజంగా అవసరం ఉన్నవాడిని ఆదుకోవడమే సనాతన ధర్మం ఆకలితో ఉన్నవాడిని ఆదుకోవడమే సనాతన ధర్మం ఇప్పుడు భగవంతుణ్ణి పూజించడం అనేది సనాతన ధర్మంలో మొదటి స్థానంలో హిందూ సంప్రదాయం ఎక్కువగా ఉన్నది కానీ హిందూ సాంప్రదాయంలో సనాతన ధర్మంలో మనం మూడో స్థానంలో ఉన్న మిత్రమా ధర్మాన్ని పాటించడంలో మొదటి స్థానంలో క్రైస్తవులు ఉన్నారు ఎక్కువ శాతం చూస్తే వాళ్ళే ఉన్నారు రెండో స్థానంలో ముస్లిమ్స్ ఉన్నారు మూడో స్థానంలో మనం ఉన్నాం దైవ స్థానంలో దైవాన్ని స్మరించడంలో ముస్లింస్ కన్నా హిందువులు ఎక్కువ ఎక్కువ ఉన్నారు కానీ పాటించడంలో బాగొచ్చండి సనాతన ధర్మం అంటే శాస్త్రజ్ఞానాల్లో కాలంలో రాసిన మహానుయం ఏదైతే ఋషులు వీరులు ఎవరైతే నువ్వన్న ఈ యొక్క జీవిత గాథలను రాసిన వీరులు వీరంతా చేసిన ప్రత్యేకత ఏంటంటే శంకర సనాతన ధర్మంలో జరిగిన కార్యకలాపాలే చేసి రాసి పెట్టేసి మనకు గ్రంథాలని తాళపత్రాలను అందించారు మరి అదే సనాతన ధర్మం మరి ఈరోజు మాట్లాడుకుంటున్నాం కానీ పాటిస్తలేము అన్న విషయాన్ని మాట్లాడితే ఎంతమంది ఏ విధంగా పాటిస్తున్నారు అనేది నువ్వు నా మనతో మనం సంప్రదాయంతో మాట్లాడాలి సనాతన ధర్మం అంటే గుడికి పోయి కొబ్బరికాయ కొట్టేసి దేవుణ్ణి పూజించి నాలుగు విధాలుగా పోవడం ఇదొక మాట కదా రెండో మాట ఏంది సనాతన ధర్మం అంటే మంచి మంచి కార్యక్రమాల్లో మంచిని విషయ వివరణలు విలువలని తర్వాత భగవంతుడి యొక్క పూజా విధానంలో ప్రతిరోజు కూర్చోవడం సనాతన ధర్మం ఇప్పుడు ఈ సనాతన ధర్మం అనేది గొప్పగా ఏ విధంగా జరుగుతుంది ఒక విధంగా మాట్లాడితే ఈ సనాతన ధర్మం గొప్పగా ఎప్పుడు జరుగుతుంది అంటే నీవు భక్తిగా ఉన్నప్పుడు నిన్ను అవతల వ్యక్తి గౌరవిస్తేనే ఇక్కడ గుడికి పోయినా కూడా మనల్ని కొంచెం తక్కువగా చూస్తున్న తరుణాలు సనాతన ధర్మం అని అంటే సంప్రదాయాన్ని కాపాడుకోవడం సనాతన ధర్మం అంటే రక్త సంబంధీకులని మనల్ని నమ్మిన వాళ్ళని వెన్నుపోటు పొడవకుండా ఉండడం సనాతన ధర్మం అంటే కుటుంబం సౌభాగ్యం ఇల్లు ఇల్లాలు జీవన శైలిలో గెలవడం సనాతన ధర్మం అంటే ఇదే కదా ఒకప్పుడు సనాతన ధర్మం గురించి మాట్లాడుకున్న తరుణం చూస్తే శంకర అప్పట్లో ఇంతటి అభివృద్ధి చెందిన ఉద్యోగాలు లేవు డబ్బుల గురించి ఇంత ప్రాకులాట లేదు అత్యాధునికమైన ఈ ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ ఈ మొబైల్స్ ఇంత అడ్వాన్స్గా ఉండేవి లేవు కదా ఒకప్పుడు ఉండే ఒకే ఒక ధర్మం వ్యవసాయం చేసుకోవాలి అన్నం తర్వాత కుటుంబం భార్య పిల్లలు ఒక యొక్క ఉమ్మడి కుటుంబంలో విలువ సంపాదించుకోవాలి ఇదే కదా జీవితం అంటే ఇదంతా వదిలేసేసి సనాతన ధర్మం గురించి ఇప్పుడు శాస్త్ర గ్రంథాల్లో రాసిన విధంగానే మనం మాట్లాడుకుంటుంటే మరి సనాతన ధర్మానికి విలువ ఎక్కడి నుంచి వచ్చింది అవునా కదా సనాతన ధర్మం అంటే బాగా గుర్తుపెట్టుకోండి మిత్రమా అవతలి వ్యక్తిని గౌరవించడం సనాతన ధర్మం గర్భగుడిలో దేవుణ్ణి పూజించేసి మేము ఆ యొక్క పూజా ఫలితాన్ని పొందాలి అంటే ఫస్ట్ నీ మనస్సు అంతఃకరణ శుద్ధిగా ప్రశాంతంగా ఉండడం ఇదే కదా ధర్మం అంటే ఈ ధర్మం గురించి చెప్పినందుకు నీకు సనాతన ధర్మం అన్న క్వశ్చన్కి నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను అఘోరాల ప్రస్తావన శాస్త్ర గ్రంథాల్లో ఇక్కడ ఉంది మానవ జన్మ ఎత్తిన తర్వాత ఈ భూమండలంలో రుజువు అని మీరు అడిగారు మమ్మల్ని చూడండి కారణ జన్ముడు దత్తాత్రేయుడు పుట్టినప్పుడు అఖండ ఈ భూమండలం మీద అఫ్ఘాన్ దేశస్తులు మన మీద దండయాత్ర చేసి గుడులు విగ్రహాలని ధ్వంసం చేస్తూ మనల్ని దోచుకుంటూ విలువైన బంగారు వస్తువులని నిధులు వైడూర్యాలు వజ్రాలన్నీ వెతుకపోయిన రోజుల్లో కొన్ని సంవత్సరాల క్రితం మాట్లాడుతున్నా దత్తాత్రేయుడు పుట్టినవి కొన్ని వందల సంవత్సరాల క్రితం జరిగిన తరుణాలు ఇవన్నీ అప్పట్లో భూమండలాన్ని కాపాడుకోవాలి అని అంటే ఏ విధంగా చేయాలి ఈ పోలీస్ ప్రొటెక్షన్ అయితే ఇప్పుడు వచ్చింది ఈ రక్షకులు అయితే ఇప్పుడు వచ్చారు ఈ ఎక్విప్మెంట్స్ అన్నీ ఇప్పుడు వచ్చాయి మరి వందల సంవత్సరాల క్రితం రాజులు తర్వాత కత్తులు కటారాలు ఈ యుద్ధాలే కదా మరి వీళ్ళని కాపాడాలంటే రాను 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 ధర్మం అనేది కాపాడాలి మన గుడిల మీదనే ప్రత్యేకతంగా దండయాత్ర జరుగుతూ వస్తుంది రాజ్యాల మీద దండయాత్ర జరిగితే నువ్వు అన్నట్టుగా రాజ్యాధికారుడు సైన్యాన్ని పంపించి యుద్ధాలు చేసేవాళ్ళు అవునా కదా మిత్రమా అలాంటిది ఒకప్పుడు రాజ్యాల మీద దండయాత్ర జరగకుండా గుడిల మీద దండయాత్ర జరిగింది ఆడపిల్లల మీద దండయాత్ర జరిగింది మన దగ్గర అత్యంత విలువైనది ఏం తెలుసా మిత్రమా ఈ భూమండలంలో వజ్రాలు వైడూర్యాలు గుడులు శివలింగాలు విష్ణుమూర్తులు తర్వాత నువ్వు అనుకుంటున్నావు ఈ హంగు హర్పాటం బంగారం ఇవి కాదు మిత్రమా విలువైనవి ఒక మానవ జన్మ కాదు బాగా చూడండి వీటన్నిటికంటే విలువైనది మన సంప్రదాయం మన ఆడబిడ్డ మన ఆడబిడ్డలు పడుతున్న సిగ్గు మన ఆడపిల్లలు పాటిస్తున్న సంప్రదాయంలో విలువలు మన ఆడపిల్లలు చూపిస్తున్న ప్రేమ ఒక తల్లి ఒక భార్య ఒక చెల్లి ఒక అక్క ఒక అమ్మ వీళ్ళందరూ చూపిస్తున్న అత్యంత విలువైన దాన్ని దోచుకెళ్ళారు వాళ్ళు ఒక ఆడపిల్లలని ఎత్తుకెళ్ళి శారీరక పై అనుభవించినప్పుడు వచ్చారు ఈ అఘోరాలు బాగా గుర్తుపెట్టుకో మిత్రమా దత్తాత్రేయుడు ఏం చేశాడంటే విజయవంతమైన ఒక ప్రకటన చేశాడు జీవితం మీద ఆశ లేని వాళ్ళు దేశంని కాపాడేవాళ్ళు ధర్మాన్ని స్థాపించే వాళ్ళు న్యాయాన్ని ఊరూర ప్రచారం చేసేవాళ్ళు యుద్ధ రక్షణకై శరీరం మీద ఆశ లేని వాళ్ళు మా దగ్గరికి వస్తే మేము ధర్మ కార్యక్రమాలకి విద్యాబుద్ధులని అందిస్తాము అని చెప్పి ఒక ప్రకటన ఇచ్చినప్పుడు వచ్చిన వాళ్ళే ఈ నాగసాధువులు మీరన్న ఈ అఘోరాలు నాగసాధువులు ఎలా వచ్చారో చెబుతున్నాం వాళ్ళందరూ వచ్చి సుమారు ఐదు వందల మంది వచ్చారు అప్పుడు వచ్చేసి మేమందరం మా శరీరం మీద మాకు ఆశ లేదు మా కుటుంబాలు మా జీవితాలు అన్నీ బాగుండడానికని మేము అహర్నిశులు మా ఈ శరీరం పోయినా పర్లేదు ప్రాణాలు పోయినా పర్లేదు కాపాడతామని వచ్చిన మహానీయులే నీవు ఈ అఘోరాలు అప్పుడు దత్తాత్రేయుడు ఈ అఫ్ఘాన్ దేశస్సులు దండయాత్ర చేశారు కదా ఎన్నో ధ్వంసాలు జరిగిన తర్వాత పన్నెండు సంవత్సరాలు శిక్షలు ఇచ్చి ఈ యొక్క అఫ్ఘాన్ దేశస్థులని ఎనికి పంపించి యుద్ధం చేసిన మహావీరులే ఈ నాగసాధువులు మిత్రమా నాగసాధువులు అంటే వీళ్ళు నాగసాధువులు అంటే నాగబంధనాన్ని గురించి అని కాకుండా మనం మాట్లాడాల్సింది ఏంటంటే ప్రత్యేకంగా వీళ్ళు నగ్నంగా మొత్తం ఉండి చేసేవాళ్ళని నాగసాధువులు అంటారు అఘోరాలు కొద్దిగా బట్టలు వేసుకుంటారు ఒకప్పుడు ఆ బట్టలు కూడా వేసుకుపోయే ఇప్పుడు ఇప్పుడు వేసుకుంటున్నారు నాగ సాధువులు అంటే అర్ధనగ్నంగా ఉండేవాళ్ళని నాగ సాధువులు అంటారు నాగ నగ్నంగా సాధన చేసేవాళ్ళు సాధువులు అది వారి యొక్క వన్న ప్రస్తావన చరిత్రలో ఎందుకు వచ్చిందంటే వాళ్ళు దేశ భూమండలంలో ఉన్న అఖండమైన విలువలను కాపాడిన వాళ్ళు ఈ సాధువులు దండయాత్ర చేశారు గత వంద సంవత్సరాల క్రితం కూడా గోకులం మీద ఒక యుద్ధం జరిగింది కదా యుద్ధం జరిగినప్పుడు ఆడవాళ్ళని ధ్వంసం చేస్తుంటే అప్పుడు కూడా ఈ అఘోరాలు నాగ సాధువులే కదా వారిని తరిమి తరిమి కొట్టింది ఆ విషయ విరణలో మనం చరిత్రలో నిరూపించబడిన వాళ్ళు శివస్వరూపులు వీళ్ళంతా ఎందుకంటే ఏ ఆశ లేని వాడే కదా నా తండ్రి పరమాత్ముడు అందుకే అలా కూర్చొని ఉంటాడు ఇలా అందుకని పరమాత్ముడిని దాసించేసి ధైర్యాన్ని పూసకూర్చినట్టుగా పోసి దేశ రక్షణకై పంపించిన వాడు కారణ దత్తాత్రేయుడు ఈ విధంగా వీరి యొక్క పుట్టు పూర్వత్తరాలు వివరణల క్రితం శాస్త్రగ్రంథాల్లో రుజువు చేయబడ్డ వాళ్ళు ఈ అఘోరాలు తర్వాత అఘోరాలు వచ్చేసి సమాజాన్ని కాపాడి న్యాయాన్ని కాపాడి తర్వాత మంచి మంచి కార్యకలాపాల నిమిత్తం పోయిన సమాజం ఇది సాధువులు వచ్చారు స్వాములు వచ్చారు సనాతన ధర్మంలో అఘోరాల ప్రస్తావన ఖచ్చితంగా రాసి గ్రంథాల్లో రాసి ఉంది దత్తాత్రేయుడు గురించి దత్తాత్రేయుడు పెద్ద దేవుడు కదా మరి దత్తాత్రేయుడు శిష్యులంతా నాగ సాధువులు కదా మరి ఆ దత్తాత్రేయుడు పరమాత్ముడు పంపించిన ఒక అనువు కదా కారణ జన్ముడు కదా మరి భూమండలాన్ని కాపాడానికి పంపించాడు ఖచ్చితంగా గ్రంథాల్లో అఘారాలు కొన్ని యుగాలు దాటినా మళ్ళీ రాసి రాశి రాసి పెడతారు దాన్ని పాటించడం అనేది పరమాత్ముడు ఇచ్చిన ఆజ్ఞ ఇప్పుడు చూడండి ఆర్మీ డిఫెన్సు తర్వాత మళ్ళీ వేరే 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 రక్షణ కవచాలు వచ్చాయి మనకు గన్లు వచ్చాయి అన్నీ వచ్చాయి ఒకప్పుడు ఇవన్నీ లేవు కదా మిత్రమా మరి అప్పుడే వీళ్ళే కదా షార్ప్ వెపన్స్ వీళ్ళంతా శాస్త్రగ్రంథాల్లో భగవంతుడి ఆజ్ఞని శివాలయాలని కానీ విష్ణు దేవాలయాలు కానీ ఇతర దేవతా విగ్రహమూర్తులని కానీ వీటికంటే కంటే ముఖ్యమైన అత్యంత విలువైన ఆడవారి యొక్క మానాన్ని దొంగిలించకపోయి పైశాచ్యకత్వాన్ని చూపించిన తరుణాన్ని యుద్ధం చేసి తలలో పెక్కిలించి మరీ తీసి గెలిచిన మహానీయులై అఘోరాలు జీవితాన్ని కాపాడిన వాళ్ళు కాదు వాళ్ళు శాస్త్రజ్ఞానాన్ని కాపాడి మన తెలివిని కాపాడిన వాళ్ళు వాళ్ళు మరి అలాంటి వాళ్ళు మరి సనాతన ధర్మంలో ప్రస్తావన రాసి కాదు వివరించి మరీ ఉంది మిత్రమా కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా ఒక అఘోరాలు కానీ నాగ సాధువులు కానీ ఇంకేదైనా సాధువులు కూడా కానీ పరమాత్ముడు రుజువు చేపించిన తర్వాత వచ్చిన వాళ్ళు అంత అవలీలగా ఏ విషయం వివరణ పోం మనం కాబట్టి ఏంటంటే నువ్వు అడిగిన ప్రశ్నకి నేను అనుకుంటున్నా ఈ సమాధానం నిండుగా ఉందని ఆలోచిస్తున్నాం కాబట్టి అఘోరాలకి నాగసాధులకి మిగతా ఏ సాములకు కూడా ప్రత్యేకమైన శాస్త్రగ్రంథాల్లో విలువ ఉంది శంకర రుజువు చేయబడినది మనం పాటిస్తున్నాం ఈరోజు నీవు నేను చరిత్ర రాస్తలేం కాబట్టి ధర్మాన్ని కాపాడడానికి పరమాత్ముడు ప్రతి ఒక్కరిని ఒక కారణజన్మలని పుట్టిస్తాడు కాబట్టి ధర్మం రక్షతి రక్షత సర్వే జనా సుఖినో భవంతు